మనము ప్రతి నెల ఉత్తర నక్షత్రం రోజున మన అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రారంభించి ఇప్పటికీ 7 నెలలు కావస్తుంది. మరి ప్రతి నెల స్వాముల తాకిడి పెరుగుతూ మన గిరి ప్రదక్షిణ విజయవంతంగా పూర్తి చేసుకుంటున్నాము. మరి గిరి ప్రదక్షిణ అంటే శివునికి ఎంతో అత్యంత ప్రీతికరమైనది. మరి శివుని కుమారుడైనటువంటి అయ్యప్ప స్వామి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల సమస్త మన దోషాలు కానీ బాధలు కానీ తొలగి సుఖశాంతులు నెలకొంటాయని చెప్పి మన పాలేపు రామస్వామి గారి ఆదేశానుసారము, చిదంబరం గురుస్వామి గారి ఆశీస్సులతో మరి గిరి ప్రదక్షిణ ప్రారంభించాము. మరి భక్తులు కూడా మన కోరుట్ల వాళ్ళు కూడా చాలామంది విచ్చేయాలని చెప్పి కోరుతున్నాము. మన కత్లాపూర్ స్వాములు, నాగులపేట స్వాములు, సంగెం స్వాములు, మాదాపూర్ స్వాములు, కల్లూరు స్వాములు, పల్లెటూళ్ళ నుంచి కూడా చాలామంది భక్తులు విచ్చేస్తున్నారు. మరి వారందరికీ కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాయనడానికి ఇది ఒక తార్కాణము. ప్రతి నెల స్వాముల సంఖ్య పెరుగుతూ వస్తుంది. మరి ఈ సంవత్సరం అయ్యప్ప దీక్ష కార్తీక మాసం వచ్చే వరకు ఈ సంఖ్య పదింతలు కావాలని చెప్పి కోరుకుంటున్నాము. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ స్వామి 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 శరణం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం.
భగవన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
శక్తన్ శరణం.
శక్తి శరణం.
స్వామియే.
అయ్యప్పో.
అయ్యప్పో.
స్వామియే.
అప్ప అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
శబరిగిరీశ.
అయ్యప్ప.
ధర్మశాస్త.
అయ్యప్ప.
లోక శరణ్య.
అయ్యప్ప.
స్వామి. శంకరాయ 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 మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గురువరాయ మంగళం. దత్తాత్రేయ మంగళం. రాజరామ మంగళం. రామకృష్ణ మంగళం. అయ్యప్ప మంగళం. మణికంఠ మంగళం. శబరీశ మంగళం. శాస్తాయ మంగళం. మంగళం మంగళం నిత్య జయ మంగళం. మంగళం మంగళం నిత్య శుభ మంగళం. శంకరాయ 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 మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఓం మంగళం
సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం.
మంగళం
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
స్వామి స్వామి శరణం.
శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం.